ఇతనితో నేను కాపురం చేస్తే ఎలా జలమునవుతానని
నీతోటి కాపురము నానదా నానాదో. ఓ నాదా, అయ్యో నేను చెయ్యాలేను నానదా నానాదో. అయ్యో ఈ లోక నిందులు నానదా నానాదో. నేను మొయ్యాలేను నానదా నానాదో. అయ్యో ఎంత పని చేసావు నానదా నానాదా. నీతో నేను నానదో నానాదో. ఆయన లక్ష్మీదేవి అంటుంది, నాదా ఎవరో మునువరుడు వస్తే నీ ఎడమకాలుతో నేనుండే నీ వక్షోజాలంపై ఎత్తి తన్నింది కాక నువ్వు చూడ అతని పాదాలు పడుతున్నావే నాదా, ఈ లోకంలో నేను మొయ్యలేను, నీ తోటి కాపురం నేను చెయ్యలేను నాదా, ఈ లోక నిందులా నేను మొయ్యలేను నాదో, ఈ పెదల మోకాలే నేను చూడలేను. అయ్యో నీతోటి కాపురము నేను చెయ్యలేను నాదో నాదా నా ప్రాణాదో. అలాగని ఎప్పుడైతే లక్ష్మీదేవి కూడా కొల్హాపురి పట్టణం అలిగెళ్ళిపోతుంది. ఎప్పుడైతే అలిగెళ్ళిపోతుందో విష్ణుమూర్తి కూడా లక్ష్మీ లక్ష్మి అని కేకలు పెడుతున్నాడు. ఎప్పుడైతే కేకలు పెడుతున్నాడో అక్కడ భృగు మహర్షి కూడా అంటున్నాడు, చూడు విష్ణు, నువ్వు చూడగా బాధపడద్దు, అతడు లక్ష్మీదేవి కూడా భూలోక పట్టణాలు బయలుదేరెళ్ళి భూలోకంలో తపస్సులు పడుతుంది. నువ్వు చూడగా ఆమె తపస్సులు పాకలతో కూడా నువ్వు కూడా లక్ష్మీ లక్ష్మణ్ తపస్సులు పడతావు. అలాగని ఇలా చెప్తా ఉంటే ఆనాడు విష్ణుమూర్తి కూడా లక్ష్మీదేవిని వెతుక్కుంటూ అలా బయలుదేరాల్సిన వాడుకోయిందా.
ఆనాడు విష్ణుమూర్తి కూడా భూలోకపట్నాలు ఇలా సాగుతున్నాడు. గోవిందా. అమ్మ భూలోక పట్నాల బయలుదేరేవా. అయ్యో రాజా విష్ణుమూర్తి. లక్ష్మీదేవిని కూడా ఎతుక్కుంటూ ఎతుక్కుంటూ వెళ్ళి లక్ష్మీదేవిని ఎప్పుడైతే ఎతుక్కుంటూ ఎతుక్కుంటూ మాట్లాడకండి మధ్యలో, లక్ష్మీదేవిని ఎతుక్కుంటూ ఎతుక్కుంటూ వెళ్ళి శ్రీనివాసుడు కూడా పూరుబట్టల్లో కొలువు తీరాడు. కడుపుకు అన్నము లేక కంటికి నిద్ర లేక లక్ష్మీ లక్ష్మీ లక్ష్మి అని తపసులు పడుతున్నాడు. ఎప్పుడైతే తపసులు పడుతున్నాడో నారాయణ లోకంలో ఉన్న నారదుడు వారు చూసి మా చిన్నాన్న కూరుబట్టల్లో కొలువు తీరాడు, కడుపుకు అన్నము లేక కంటికి నిద్ర లేక లక్ష్మీ లక్ష్మి అని తపసులు పడుతున్నాడు. నేను చూడగా మా పిన్నమ్మతో చెబుతానని ఆనాడు నారదుల వారు కూడా కొల్హాపురి పట్నం బయలుదేరెళ్ళి లక్ష్మీదేవత అంటున్నాడు. అమ్మోయ్ నువ్వు భూలాక విడిచావో భరతానిడిచేవా ఓలమ్మా కొల్లాపురి పట్నాల తపసులు వచ్చేవా. ఓలండాలో నాదుడు ఎందుతున్నాడే, మనసులో నాదుడు మాగుతున్నాడు.
అమ్మో ఆ నిలువు మేడలేవో మేళాయల్లుడికై చిన్నవా పెన్నమ్మ అయ్యో అమ్మా. నారదుడు కూడా లక్ష్మీ చిన్నాన్న ఈశ్వరుడు కూడా దూడవుతాడు. మా తండ్రి బ్రహ్మదేవుడు కూడా ఆవవుతాడు. నువ్వు కూడా చేరిపి చీరకటి గొల్లకని అవతారంలో తయారైనట్టయితే మేము కూడా మా చిన్నాన్ని పాలించి పెంచుకున్నామని ఇలా చెబుతా ఉండే ఆయన లక్ష్మీదేవి అలా ముస్తాబులవుతుంది. పోయింది. అమ్మోయ్ ఆయన ఇసిరేటి చేతులకు రేరా గడియాలు. కొప్పు నన్ను దులిపి కౌరా కాడు బ్లడ్. అమ్మోయ్ నువ్వు కొప్పు భయముంచాలా చలో మహానుగో. కొప్పు భయముంచాలా చలో దగ్గరాడేవా. అమ్మోయ్ నీ ఎర్రలాగా లాగో నల్లగా అటుకులు. తీరైన కండవకి తీగు లవరించేనా.